ఫ్రెండ్స్, మనకు యూట్యూబ్ నుంచి ఒక మోనిటైజేషన్కి సంబంధించిన ఒక చిన్న అప్డేట్ వచ్చింది. ఈ అప్డేట్ ఏంటంటే, మనకి ఇంతకుముందు మనము యాడ్సెన్స్లో ఉన్న డబ్బులు, అంటే ఎర్నింగ్, మనం చేసిన earning one month, two month life time మనం చెక్ చేసుకోవాలనుకుంటే ల్యాప్టాప్ కానీ లేకుంటే కంప్యూటర్లో కానీ వెళ్ళి అక్కడ నుంచి చెక్ చేసుకునే వాళ్ళం. కాకపోతే మనకు మొబైల్లో చెక్ చేసుకోవడానికి ఆప్షన్ లేకుండేది. ఇప్పుడు మనకు యూట్యూబ్ తీసుకొచ్చిన కొత్త అప్డేట్ ఏంటంటే, మనము మన మొబైల్లో వైటీ స్టూడియోలోనే చెక్ చేసుకోవచ్చు. One month, two month, twelve month life time అయితే చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు నా మొబైల్లో ఉన్న వైటీ స్టూడియో అప్లికేషన్ ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ ఎర్న్ పైన ఎర్న్ సెక్షన్లో క్లిక్ చేస్తాను. మనం చెక్ చేసుకోవడానికి వ్యూ పేమెంట్ యాక్టివిటీ అని చెప్పింది కదా కింద, దానిపైన మీరు క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేసిన వెంటనే నాకు ఫస్ట్ ఈ నెల, ఈ మంత్ అయితే సిక్స్టీ నైన్ ఉంది. దాంతోపాటు ఇక్కడ చూసుకున్నట్టయితే ఆ, నాకు మోనిటైజేషన్ ఎనేబుల్ అయినప్పటి నుంచి ఓన్లీ త్రీ పేమెంట్ మాత్రం, అంటే ఓన్లీ మూడు నెలల పేమెంట్ మాత్రం వచ్చింది. ఎందుకోసం అందుకోసం ఇక్కడ ఏమో వన్ నైన్టీన్, సెకండ్ వచ్చేసరికి వన్ జీరో త్రీ, థర్డ్ వచ్చేసరికి వన్ జీరో ఎయిట్. ఈ త్రీ పేమెంట్ మాత్రమే వచ్చింది కాబట్టి నాకు ఇక్కడ మూడు చూపిస్తుంది. ఒకవేళ మీకు twelve months, two years, one year, five year, చాలా రోజుల నుంచి మీకు మోనిటైజేషన్ ఎనేబుల్ అయితే ఇవి మొత్తం అయితే ఇక్కడ చూపిస్తుంది. ఇంతకుముందు ఇది మొత్తం మనకు ల్యాప్టాప్లో, కంప్యూటర్లో యాడ్సెన్స్లోకి వెళ్ళి చెక్ చేసుకుంటేనే చూపించేది. కాకపోతే ఇప్పుడు మనకు ఈ యొక్క వైటీ స్టూడియో అప్లికేషన్లోనే మనకు యూట్యూబ్ తీసుకొచ్చిన ఈ యొక్క కొత్త అప్డేట్ ఇది. వీడియో వీడియోస్ లైక్ చేయండి.